Hello,
Hello, scales and measures Medak sir.
అవునండి, చెప్పండి.
ఈ శివంపేట మండల కేంద్రంలో పెట్రోల్ పంపులా తక్కువ వస్తుందని ఒక కంప్లైంట్ వచ్చిందా?
వచ్చిందండి సాయంత్రము. రేపు మార్నింగ్ వెళ్ళి ఇన్స్పెక్షన్ చేస్తాను.
ఏంటి సార్ ఈ అసలు మీరు అసలు ఇప్పుడు ఏమనాలి, మీరు అసలు ఎక్కడ కనిపిస్తలేరు. అసలు డిపార్ట్మెంట్ ఉందా లేదా, మొత్తం తీసేసిర్రా మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గిన వచ్చినాక అని చెప్పేసి ఒక డౌట్ వస్తుంది మరి ప్రజలకు.
లేదు లేదండి,
అప్పుడప్పుడు అక్కడక్కడ ఏదన్నా ఏసీబీ ఒకటి వారంకి ఒకటి అనిపిస్తుంది. ఏసీబీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. ఈ బాధ్యత ఎక్కడ కనిపిస్తలేదు మరి. అక్కడక్కడ తూకంలు చెక్ చేసినాం, అక్కడ ఫిర్యాదులు వస్తేనే కాదు తనిఖీలు చేసినట్టు కానీ ఎక్కడన్నా కానీ ఏమన్నా కానీ
చేస్తున్నామండి, తనిఖీలు కూడా చేస్తున్నాము. అవేర్నెస్ ప్రోగ్రాంలో మన అవగాహన సదస్సులు కూడా పెడుతున్నాం మేము.
ఏం చేసిర్రు సార్? ఎప్పుడు చేసిర్రు? ఇప్పుడు ఎన్ని నెలలు, మూడు నెలలు, ఆరు నెలల్లో చెప్పండి.
ఆరు నెలల అవగాహన సదస్సులు చాలా చేసామండి మేము. మెదక్లో చేసాము, చేగుంటలో చేసాము, ఎల్దుర్తిలో చేసాము,
మాకు వేరే ప్రోగ్రామ్ ఉంది రేపు, లేకపోతే మేము రేపు మీకు అక్కడ పంపు దగ్గర కనిపిస్తుంటే మేము కూడా
చేసాము. రేపు మార్నింగ్ రండి, చేద్దాము, ఇన్స్పెక్షన్ చేద్దాము.
కరెక్టే కానీ మేము మరి వినియోగదారులు అయితే కంప్లైంట్ చేసిర్రో వాళ్ళని కూడా రమ్మన్నారా?
ఎవరండి?
రేపు మీరు వచ్చినప్పుడు వినియోగదారులు కూడా ఉంటారా? ఓన్లీ పంపు వాళ్ళు వాళ్ళు పోసే పిల్లలు ఉండి
లేదండి, నాకు నాకు ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళని కూడా పిలిపిస్తాను.
వాళ్ళని కూడా ఉండమన్నారా?
అందరి సమక్ష అందరి సమక్షంలో అది పంపు ఇన్స్పెక్షన్ చేస్తానండి.
అదే మీరు జర కొంచెం డ్యూటీ మనం జర బాధ్యతతో చేయాల్సిన అవసరం ఉంది సార్.
చేస్తాను, చేస్తున్నానండి, చేస్తాను చేస్తాను రేపు చేస్తానండి.
మంచిగా కలుద్దాం, మళ్ళీ కూడా కలుద్దాం రేపు.
రేపు రేపు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళు వాళ్ళు కూడా రేపు మార్నింగ్ వస్తున్నారు, రమ్మని చెప్పాను.
ఉండాలి ఉండాలి ఉంటేనే బాగుంటుంది అది.
అదే అవును, ఎందుకంటే వాళ్ళ క్షమంలో మనము ఇన్స్పెక్షన్ చేస్తే డౌట్ అనేది మొత్తం క్లియర్, మనకి క్లియర్ క్లారిటీ ఉంటుంది కదా.
చేయాలి అదొకటి. ఇప్పుడు మీరు తూ తూనికలు కొలతలు ఇది చేస్తారు, దాంట్లో నా ఈ కల్తీ ఏమైనా ఉన్నదా అనే సంగతి మీరు చూస్తారా అది కూడా, లేకపోతే అది వేరేనా?
కల్తీ నేను చూడను, కల్తీ నేను చూడనండి.
అది ఎవరు చూస్తారు సార్ అది?
పెట్రోల్ పెట్రోల్ పంప్ కల్తీ అంటున్నారా?
పంపులు అని ఏదైతే పెట్రోల్
అది వాళ్ళ సేల్స్ ఆఫీసర్ ఉంటారండి, వాళ్ళ సేల్స్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళ వాళ్ళు చూస్తారండి. ఆ కంపెనీ ఎవరై ఏదైతే బీపీసీఎల్ కదా, బీపీసీఎల్ అయితే బీపీసీఎల్ కంపెనీ వాళ్ళు చూస్తారండి.
రేపు కూడా మళ్ళీ
అది కల్తీ ఏమన్నా ఉందంటే వాళ్ళ కంపెనీ వాళ్ళు చూస్తారు, సేల్స్ ఆఫీసర్ ప్లస్ ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళు చూస్తారండి.
తప్పకుండా చూడండి. మేము కూడా మళ్ళీ కొంచెం పని ఉన్నది, లేకపోతే మేము కూడా తప్పకుండా ఉంటుంటిమి. కాకుండా రేపు మధ్యాహ్నం తర్వాత
రేపు పొద్దున నేను పది పదిన్నర వరకు వచ్చేస్తానండి. రేపు పొద్దున పది పదిన్నర వరకు నేను వచ్చేస్తాను.
మళ్ళీ మీరు ఫోటోలు వీడియోలు కూడా మళ్ళీ తీసుకుంటారు కదా మీరు కూడా,
ఆ టైంకి నేను తీసుకుంటానండి, నేను కూడా ఫొటోస్ తీసుకుంటాను. మీకు కావాలంటే మీరు వస్తే మీరు వస్తే సరే, లేదంటే మీకు ఫొటోస్ పెట్టమంటే కూడా నేను పెడతాను, నో ఇష్యూ.
మళ్ళీ ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏవి ఉన్నాయో అవి పెడతారు.
పెడతాను, తప్పకుండా తప్పకుండా పెడతాను. మీరు వస్తే మీ ఇంకా బాగుంటుంది.
మంచిగా అదే నేను చాలా ఇంపార్టెంట్ ఉన్నది, లేకపోతే తప్పకుండా ఉంటుంది.
మరి చూడండి, మీరు కూడా రావడానికి ప్రయత్నం
నేను కూడా ఏముంది
చూడండి, పర్లేదు. లేకపోతే నేనే చేస్తాను.
చూద్దాం, మీరు చూడండి.
కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ ఆయన ఉంటారు కదా, ఆయన ఉంటారు.
వాళ్ళు ఉన్నారు అంటారు కదా కంప్లైంట్స్, వాళ్ళు ఉంటారు అది.
ఎవరైతే కంప్లైంట్ చేశారో నాకు కస్టమరు, వాళ్ళు ఆయన కూడా రేపు మార్నింగ్ రమ్మని చెప్పాను.
అది
ఆయన ముందే ఆయన సమక్షంలోనే ఆయన ఆయన ప్రజెన్స్లోనే ఆయన ప్రజెన్స్లోనే ఇన్స్పెక్షన్ చేస్తాను మొత్తం క్లియర్గా, అసలు ఏంది ఏం కథ అనేది మొత్తం చూసి మీకు డీటెయిల్గా రిపోర్ట్ ఇస్తాను.
ఉండాలి, వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా చెప్పాలి, ఉండాలి. చూడండి చూడండి జర చూసుకోవాలి. ఏంటంటే మనం జర మనం అందరం కూడా ఎవరెవరము ఏ ఏ బాధ్యతలు కరెక్ట్ నిర్వర్తించాలో అవి నిర్వర్తించుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువ చేసే అవసరం లేదు సమాజానికి.
అవునండి, అవునవును, రైట్ అండి, అవునవును అవునవును అవునండి, అవునవును అవును
Thank you, నమస్తే.
తప్పకుండా అండి, తప్పకుండా.